Vasavi T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం, రాశిఫలం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్షా ఋతౌ, శ్రావణమాసం, కృష్ణపక్షం, అష్టమి, మంగళవారం, ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అష్టమి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషం, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు. ఈరోజు రాహుకాలం మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర ప్రాంతంలో రాహుకాలం ఉంటూ ఉంటుంది. కనుక ఈరోజు రోహిణీ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఒకటి గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల మూడు నిమిషాల వరకు. బాలవకరణం, హర్షయోగం. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉన్నాయి. ఈరోజు విశేషించి వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా శ్రీకృష్ణాష్టమి. చక్కగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందాదులతో శ్రీకృష్ణాష్టమి జరుపుకొని అందరం ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలవుదాం. ఇక ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యాలు నెరవేరుతూ ఉంటుంటాయి. ప్రధానంగా వీరు ఆంజనేయ దండకం పఠించి వెళ్ళడం వల్ల వారికి అనుకున్న కోరికలు నెరవేరి వ్యాపారంలో ఉద్యోగంలో కానీ దిగ్విజయాన్ని పొంది ఆ రోజు ఆనందంగా ఉల్లాసంగా గడిపి సుఖ సంతోషాలతో ఉంటుంటారు. నూతన వాహన యోగం కూడా సిద్ధించే అవకాశం ఉన్నది. దానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. వృషభ రాశి.
ఈ రాశి వారికి యోగదాయకంగా శుభ ఫలితాలు ఉన్నాయి. అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. దూర ప్రయాణాదులకు గోష్ఠి సంభవిస్తుంటుంది. తీర్థయాత్రలు వెళ్ళాలనేటువంటి ఆలోచన ప్రారంభమవుతూ ఉంటుంది. దైవ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. వీరు ఆంజనేయ స్వామి చెంత పద్నాలుగు మినువులు పెట్టి ఏ కార్యమైనా ప్రారంభించినట్లయితే కార్యానికి వెళ్ళేటప్పుడు కానీ వ్యాపారానికి వెళ్లే ముందు ఈ విధంగా చేయండి. మీ యొక్క కోరిక నెరవేరి తప్పకుండా దిగ్విజయాన్ని పొందుతూ ఉంటుంటారు. మిథున రాశి. ఈ రాశి వారికి చక్కని ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గ్రహ సంచారం కూడా మోస్తరుగా బాగానే ఉన్నది. అనుకున్న కార్యాలు నెరవేరి వారి వారి యొక్క కార్యకలాపాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటుంటాయి. వీరు ప్రధానంగా ఏదైనా కార్యము ప్రారంభించే ముందు ఆయా రాసుల యొక్క ఫలితాలను పొంది మనం ప్రారంభిస్తూ ఉంటాం. కానీ వీరు మాత్రం దిగ్విజయంగా అనుకున్న కార్యాలు చేసి తీరుతారు. ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి నూతన గృహయోగానికి సంబంధించినటువంటి వార్తలు వింటూ ఉంటారు. ఆనందంగా గడుపుతారు. ప్రమోషన్లకు సంబంధించినటువంటి వార్తలు కూడా వింటూ ఉంటారు. కాస్త దూర ప్రయాణాలు కూడా సిద్ధించే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా పడాలి. వీరు కాస్త జాగ్రత్త పడ్డట్లయితే అనుకున్నటువంటి కోరిక నెరవేరి తప్పకుండా వారి వారి యొక్క కార్య సాఫల్యతతో ఆనందంగా ఆర్థికంగా వృద్ధి పొంది బాగుపడతారు. సింహరాశి. ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి రోజు ఈరోజు. నేటి ఫలితం ప్రకారంగా వారు అనుకున్నటువంటి ఫలితాలు సిద్ధిస్తారు. వారికి అనుకున్న కార్యాలన్నింటిలో కూడా విజయం పొంది పై అధికారులతో కానీ, పై వాళ్లతో కానీ, బంధుమిత్రులతో కానీ సత్సాంగత్యంతో మంచి విషయాలు వార్తలు విని ఆనందంగా కాలం గడుపుతూ చక్కగా ఉంటూ ఉంటారు. వీరు ప్రధానంగా ఆంజనేయ కవచం పారాయణం చేసుకుని కానీ పఠనం కానీ చేసి వెళ్ళినట్లయితే వారికి మంచి ఫలితం పొందుతుంది. ఒకవేళ అది చదవడం వీలుపడినట్లయితే సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకుని వెళ్ళినా కానీ వారికి అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధించి తమ తమ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు అనుకున్నటువంటి కార్యాలలో కాస్త ఒడిదొడుకులు ఏర్పడతాయి. కార్యం అనేది వాయిదా పడేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కనుక ఇలాంటి వాటి నుంచి కాస్త రక్షణ పొందాలి అంటే వీరు ప్రధానంగా ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించి దీపారాధన యొక్క దర్శనం చేసుకుని వెళ్ళాలి. వెళ్ళడం వల్ల వారి యొక్క కోరిక నెరవేరుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవల్ల చేసుకోవడం వల్ల చాలా ఆటంకాల నుంచి విముక్తి పొంది తమ తమ కోరికలు సిద్ధించుకునే అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి కార్యాన్ని చేసుకుని దిగ్విజయంగా ముందుకు సాగవచ్చు మీ ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్నిట్లో. తులారాశి. ఈ రాశి వారికి నేడు మోస్తరు ఫలితాలను పొందుతుంటారు. పెద్దల యొక్క దీవెనలు, పై అధికారుల యొక్క మన్ననలతో కాస్త పనులన్నీ ముందుకు సాగుతూ ఉంటుంటాయి. ప్రధానంగా వీరు గురుగ్రహానికి ఆరాధన చేసుకుని వెళ్ళినట్లయితే తమ తమ కార్యాలలో ఆటంకాలు కాస్త తొలగి కొంతమేరకు సిద్ధిస్తూ ఉంటుంది. వీలైతే ఎవరికైనా శనగపిండితో కూడుకున్నటువంటి పదార్థాలు మీ బంధువులకు కానీ మిత్రులకు కానీ తినిపించండి. అప్పుడు మీలో ఆర్థిక వృద్ధి కలుగుతూ ఉంటుంది, శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంటూ ఉంటుంది. శుభమైనటువంటి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా వీరు చక్కని వస్తువాహనాది యోగాదులు కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రహ సంచార రీత్యా కూడా చక్కని ఫలితాలు పొంది ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో అంతటా కూడా మంచి ఫలితాలు పొంది నేడు ఆనందంగా గడుపుతారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు పై అధికారుల యొక్క పొగడ్తలతో ఆనందంగా గడిపి బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతూ ఉండుంటారు. ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ తమ యొక్క కార్యాలన్నీ కూడా శ్రమ అధికమైనప్పటికీ కూడా ఆనందంతో చేసి ముందుకు గడుపుతారు. ప్రధానంగా పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు బాగా పొంది మనస్సు ఆనంద ఉల్లాసంగా ఈరోజు గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి. వీరు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికి కూడా కాస్త ఆలస్యంగా అయినా కానీ సాయంకాలం లోపు కొంతమేరకు కార్యసాఫల్యత వార్తలు విని ఆనందంగా గడుపుతూ ఉంటారు. వీరు ప్రధానంగా ఆంజనేయ స్వామికి ఈరోజు ఆకు పూజ చేయించుకోవడం వల్ల వారికి ఆటంకాలు తొలగిపోయి చక్కగా వారి వారి యొక్క కార్య సాఫల్యత నెరవేరి ఉద్యోగంలో, వ్యాపారంలో అన్నిటా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు వీరికి కూడా ఆనందదాయకంగా, యోగదాయకంగా ఉంటుంది. నిరంతరం ఆధ్యాత్మిక చింతనతో కాలం గడుపుతూ ఉంటుంటారు. దైవ దర్శనం, పెద్దల యందు భక్తి విశ్వాసాలతో ఏ కార్యమైనా నెరవేర్చుకోవడానికి ముందుకు సాగుతూ ఉంటుంటారు. అలాగే వ్యాపారంలో చక్కగా పురోభివృద్ధి పొందడానికి అడుగులు ముందుకు వేస్తారు. అనుకోకుండా కార్యసిద్ధి కలిగి శుభ ఫలితాలు, శుభవార్తలు వింటూ ఉంటుంటారు. మీనరాశి. ఈ రాశివారు ఈరోజు ఆనందంగానే గడుపుతారు. భగవత్ అనుగ్రహం పొందడం వల్ల నిరంతరం భగవత్ చింతన, శ్రీమాత్రే నమః అంటూ నిరంతరం చింతన చేయండి. మీ యొక్క కార్యసాఫల్యతలన్నీ కూడా నెరవేరుతాయి. ఆటంకాలన్నీ నెరవేర్చి మీ యొక్క కోరికలు నెరవేరుతూ కాస్త పనులు వెనక జరిగినప్పటికి కూడా అవి కొద్దిగా ముందుకు అడుగులు వేయడానికి పునాదులు పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి మీరు ఆనందంగా మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.